హరిః ఓం. తేదీ పంతొమ్మిది ఎనిమిది ఇరవై ఐదు మంగళవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతా జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ షష్ఠో అధ్యాయః ఆత్మసంయమయోగః అధ్యాయం నుండి ఇరవై ఎనిమిదవ శ్లోకము. యుంజన్నేవం సదాత్మానం యోగీ విగతకల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. తాత్పర్యం: భౌతిక విషయముల నుండి విముక్తి పొంది మరియు ఆత్మను భగవంతునితో ఏకము చేసిన యోగి ఎల్లప్పుడూ ఆత్మానుభవమును పొంది అనంతమైన ఆనందమును సునాయాసముగా పొందుచున్నాడు. హరిః ఓం.